శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి మే ఇరవై ఏడు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైన శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశం గురించి తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి ఎదురబోతున్న శుభవార్తలను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరున్నారు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద ఏమైనా చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి శివరామరాజు గారండి. మీరు సంప్రదించిన phone number double nine five nine five zero nine one nine three. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కానీ నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు మన వీడియోలోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మరి నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ ధనుసు రాశి వారికి ఎక్కువ కూడా రాశ్యాధిపతి వచ్చేసి వీళ్ళకి ఎక్కువ కూడా గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వము గురించి పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులండి. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు గంభీరమైనటువంటి వాయిస్ ఉంటుంది. మంచి అంటే వీళ్ళకి వాయిస్ గట్టిగా ఉన్న నాయకత్వం లక్షణాలు కూడా కలిగి ఉంటారనమాట ధనుసు రాశి వారు. అంతేకాదు ఈ రాశి వారు చాలా అంటే చాలా బాధ్యతగా కూడా కుటుంబంతో వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క బరువు బాధ్యతలు, కుటుంబం యొక్క బరువు బాధ్యతలను ఎక్కువగా మోసేటువంటి వ్యక్తులైతే ఈ యొక్క ధనుసు రాశి వారిని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు పట్టుదల చాలా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు పట్టు పట్టారంటే మాత్రం ఖచ్చితంగా వీరు ఏదైనా సరే సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో ఇప్పుడు అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రాశి వారికి చాలా ఎక్కువగా అంటే పట్టు అనేది ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అనేటువంటి ఒక గట్టి పట్టుదల కూడా ఈ రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారము అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. అంటే ధనుసు రాశి వారికి గోచార ఫలితాలు చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయని, ఇందువల్ల ఈ సమయంలో వీరికి ఖచ్చితంగా కూడా అనుకున్నటువంటి ఫలితాలు అయితే లభిస్తాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారిలో జన్మించిన వారికి ప్రస్తుతం అయితే చాలా మంచి గోచార ఫలితాలు అయితే నడుస్తున్నాయి. అంటే తద్వారా వీళ్ళకి వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనుకూలంగానే వీరికి అన్నీ కూడా ఉంటాయన్నమాట. కనుక వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. విజయం కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే వీరికి ఈ సమయంలో ఉండి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీకు ఉద్యోగం గురించి చెప్తున్నట్లయితే చూస్తున్నట్లయితే మీకు ఏమైనా అంటే సర్చింగ్లో జాబ్స్ ఏమైనా ఉన్నట్లయితే లేదా ఉద్యోగంలో మంచి ఫలితాన్ని పొందాలి అని అనుకుంటున్న ఉన్నవారు ఎవరైతే ఉంటారో ఈ సమయంలో అయితే తప్పకుండా మీకు అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పచ్చు. ఈ సమయంలో వీరికి అనుకూలమైన పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదండి, వీరు జీవితంలో కూడా చాలా మంచి ముందుకైతే వెళ్ళబోతున్నారు. ఆర్థికంగా వీరు ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యకు కూడా ఈ సమయంలో అయితే పరిష్కారం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలానే వీరికి జీవితంలో చాలా మంచి మంచి విజయాలు కూడా ముందు ముందు రోజుల్లో అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కూడా వీరికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. తద్వారా వీరు అనుకున్నటువంటి ఫలితాలను కూడా ఈ సమయంలో సాధిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అనుకూలమైన పరిస్థితులు కూడా వీరికి ఈ సమయంలో అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ప్రస్తుతము గోచారం అయితే విపరీతమైనటువంటి అదృష్టాన్ని అయితే తెచ్చిపెడుతుంది ధనుసు రాశి వారికి. అలానే మీకు వచ్చే శుభవార్తలు మీరు కూడా గ్రహించలేరు. మీకే తెలియకుండానే శుభవార్తలు అయితే వస్తున్నాయి. అవి విన్నాక మీరు ఖచ్చితంగా కూడా ఎగిరి గంతేస్తారు, ఆశ్చర్యానికి కూడా గురవుతారు, చాలా సంతోషంగా కూడా ఉంటారు. సంతోషంగా ఎందుకు ఉంటారంటే కనుక మీకు వచ్చే న్యూస్లు అలాంటివి అనమాట. ఖచ్చితంగా అంటే అలాంటి గుడ్ న్యూస్లు అయితే మీకు రాబోతున్నాయి. మీరు సంతోషపడడం అంటే అంటే మీరు ఏదైతే ఏది వింటే సంతోషంగా ఉంటారో అలాంటి వార్తలను అయితే మీరు ఇంట్లో వినబోతున్నారు. ఆ సంతోషమైన వార్త, అలాంటి వార్తే ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుందని చెప్పవచ్చు. అలానే మీరు ఏదైతే వార్త వింటే మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారో ఆ వార్తే మీకు వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు వచ్చే వార్తను విన్నాక మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారనమాట. చాలా అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి వార్తను విని చాలా సంతోషిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో చాలా అనుకూలంగా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. గోచారం కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాల ప్రకారము ఈ రాశి వారికి రేపటి రోజున అసలు ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ముఖ్యంగా ఉద్యోగం సంబంధించిన పిల్లల చదువులకు సంబంధించిన కానీ చాలా వరకు కూడా వీళ్ళకి అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. చదువుకున్న వారికి మంచి ఉత్తీర్ణత అయితే లాభించబోతుంది. ఉద్యోగం రావట్లేదని బాధపడే వాళ్ళకి ఉద్యోగం లభించలేదని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారికి మాత్రం గుడ్ న్యూస్లు ఎక్కువగా వినబోతున్నారు. ఉద్యోగం అనేది వస్తుంది. ఆల్రెడీ ఇంటర్వ్యూకు వెళ్ళి ఉన్నట్లయితే వాళ్ళకి తప్పకుండా జాబ్కి అటెండ్ అవ్వమని ఇంటర్వ్యూ లెటర్ అయితే వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీ ఉద్యోగంలో ప్రమోషన్ అనేది లభించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు విద్యా అవకాశాలు బాగా అందుతాయి. అదేవిధంగా చూసినట్లయితే ఉద్యోగమే కాకుండా వ్యాపార రంగంలో ఉండేటువంటి ధనుసు రాశి వారికి కూడా ఈ సమయంలో చాలా అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు, డబ్బు రెట్టింపు అయ్యే అవకాశాలు చక్కగా లాభవుతున్నాయని చెప్పవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు, అంతేకాకుండా అప్పులు కూడా మీరు ఏదైనా చేసి ఉంటే అవి కూడా ఈ సమయంలో తీరిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి గృహిణులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు చాలా మంచి రోజులైతే ముందు రోజుల్లో ఇంకా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. రేపటి రోజునైతే మీరు ఎగిరి గంతులేస్తారు మీకు వచ్చే వార్తలకు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారము చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ధనుసు రాశిలో జన ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ప్రస్తుతం అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా శుభాలు అనేవి వినబడబోతున్నాయి, శుభాలు కూడా ఉన్నాయి. అలానే మీరు ఎదుర్కొన్నటువంటి కష్టాల నుండి కూడా తొలగిపోతూ ఉన్నారు. ఇది వరకు మీరు ఏదైతే కష్టాలను ఎదుర్కొని ఉన్నారో, ఏవైతే సమస్యలను ఎదుర్కొని ఉన్నారో అవన్నీ కూడా మీకు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు గోచారం అయితే ప్రస్తుతము ఈ విధంగా ఉంది. గోచార ఫలితం ప్రకారము ప్రస్తుతం బాగుంది. కానీ అదేవిధంగా మీ యొక్క ధనుసు రాశి వారికి ఏది ఏ జరిగినా చాలా శుభమే జరగబోతుంది. శుభవార్తలు ఎక్కువగా వినబడుతున్నారు. అందువల్ల ఈ రాశి వారికి ప్రస్తుతం అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి వ్యక్తులకైతే చాలా అద్భుతమైనటువంటి గోచారం అయితే లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభవార్తలు కూడా తప్పకుండా ఎక్కువ శాతంలోనే వినబడతాయని చెప్పుకోవచ్చు. ఇది వరకు పడే ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీకు ఏదేమైనా సరే, అంతేకాకుండా కొంతమంది అనుకుంటూ ఉంటారు, అంటే మాకు ఇంకా కష్టాలు తగ్గటం లేదు, ఏం చేయాలని. అయితే మీకు ఇంకా కష్టాలు తగ్గటం లేదు అంటే ఇంకా మీరు అంటే ఇంకా ఇంకా కొంచెం ఆ ఎక్కువగా పూజలు అయితే చేయాలని, శనిదేవుని యొక్క ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. ఏలినాటి శని ప్రభావాలు తొలగిపోవాలంటే కనుక శనిదేవుని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. ఇలా పూజ చేయటం వల్ల ఆర్థికంగా మీకు బాగా నిలబడబోతున్నారు. అలానే మెల్లిమెల్లిగా మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు మెల్లిగా మీ కష్టాలన్నీ కూడా గట్టెక్కించేసి మీరు ఒక మంచి పొజిషన్లోకి అయితే రేపటి రోజు నుంచి మీరు రాబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వారికి అయితే ఈ విధంగా ఉండబోతుంది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి కొంతమంది ధనుసు రాశి వారు మన వీడియో షేర్ చేయడం కూడా మర్చిపోకండి. తెలుసా ధనుసు రాశి జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.